ఎస్ లీడర్స్, మరి సార్ని ఒక మంచి క్వశ్చన్స్ అడగొచ్చా? మీ అందరికీ కావాలి అంటే సార్ని మీ తరపున నేను మంచి క్వశ్చన్స్ అడుగుతాను. అండ్ అలాగే మనం ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాం. మరి ఈ పాయింట్స్ అందరికీ ఉపయోగపడే పాయింట్స్ని నేను అడుగుతాను. మీ అందరికీ కావాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఎస్ I'm కావాలంటే కనుక మీరు అందరూ రెస్పాండ్ అయితే, సార్ అయితే బుల్లెట్ పాయింట్స్ ఒక పది పాయింట్లు అడుగుతాను, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పాయింట్లని. ఎస్ ఎస్ మళ్ళీ రెస్పాండ్ అవుతారు. Super super sir, Mohan Rao sir మీరు ఫుల్ చార్జ్ చేశారు అందరినీ. ఎస్ సార్, ఈ బిజినెస్లో మీకు ఫస్ట్ అవకాశం వచ్చిన రోజు మీరు నిజంగా యాక్సెప్ట్ చేశారా, లేదంటే ఇష్టపడి వచ్చారా, లేదంటే కష్టంగా వచ్చారా సార్?
నేను ఏడు నెలలు సతాయించినానండి. మన సుబ్బయ్యకి నాకు మధ్యలో ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరు సుబ్బయ్య ఆయన ఇద్దరు చేరి నన్ను ఏడు నెలలు ఫాలోఅప్ చేసినారు. సెవెన్ మంత్స్ ఫాలోఅప్ చేసినారు. సెవెన్ మంత్స్ వాళ్ళు నేను సీరియస్గా సతాయించి సెవెంత్ మంత్ జాయిన్ అయినాను. కానీ జాయిన్ అయిన రోజు ఇష్టపడే జాయిన్ అయినా. నేను జాయిన్ అయిన రోజే నేను హండ్రెడ్ పర్సెంట్ అప్లికేషన్లు సైన్ చేసిన రోజే టూ హండ్రెడ్ పర్సెంట్ నమ్మినాను. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో నా ఇన్కమ్ టెన్ ల్యాక్స్ క్రాస్ అవుతుంది. ఆ నమ్మకంతోనే స్టార్ట్ చేసినాను. ఆ రోజు నుంచి తిరిగి చూడలేము. మనకి డిమోటివేషన్ అనే మాటే తెలియదు. మాకు మా అప్లైన్లు ఎప్పుడు ఫోన్ కూడా చేస్తామనండి. యాక్చువల్లీ చెప్పాలంటే సిద్ధార్థ్ సింగ్ అని సుబ్బయ్య కానీ ఈ ఈ ఇప్పుడు మేము చేరి ఒక పన్నెండు పద్నాలుగు ఏళ్ళు అయింది కదా. ఈ పద్నాలుగు ఏళ్ళల్లో సుబ్బయ్య ఒక ఐదారు సార్లు కాల్ చేసి ఉంటాడు, సిద్ధార్థ్ సింగ్ ఒక రెండు సార్లు కాల్ చేసాడు, ఇంతే అండి. ఫోన్ కాల్ కూడా
ఎస్ సార్. సో మరి
సెల్ఫ్ మోటివేషన్ మాదంతా.
మీ ఫస్ట్ మంత్ ఇన్కమ్ ఆ తొంభై ఒక్క రూపాయి వచ్చినప్పుడు మీ ఫ్యామిలీలో కానీ మీ మీకు కానీ అంటే మీకు వచ్చే ఏమన్నా అందరూ సపోర్ట్ చేశారా, లేదంటే దానికోసం ఏమన్నా మీరు ఆర్గ్యూ జరిగిందా?
చాలా సపోర్ట్ అనే మాట లేదండి, ఫుల్ ఆపోజిట్ అయినారు. తొంభై ఒక రూపాయలు వచ్చినప్పుడు కానీ thousand four ninety one rupees వచ్చినప్పుడు కానీ ఫుల్ ఆపోజిటే. దగ్గర దగ్గర వాళ్ళందరూ కన్విన్స్ అయింది. More than one lakh income వచ్చినాకనే వాళ్ళందరూ కన్విన్స్ అయింది.
ఎస్ సార్. సో అలాగే మరి ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు మీరు ఎక్కువ మంది చాలా మందికి మీరు అన్నారు ఇందాక వంద మందికి అయితే మనం చెప్పొచ్చు, కానీ పది మంది వచ్చినా చాలు అంటున్నారు. అలా మీరు స్టార్టింగ్లో మీరు ఎక్కువ మందికి చెప్పి చెప్పిన వెంటనే వచ్చారా, లేదంటే బాగా టైం పడిందా మీకు?
ఎక్కువ మందికి అండి, మేము వంద మందికి దాకా ఎక్స్ప్లెయిన్ చేస్తే మోర్ దెన్ హండ్రెడ్ పీపుల్కి మేము కలిసి ఎట్టట్ను వాళ్ళని అపాయింట్మెంట్లు ఫిక్స్ చేసుకుని నా తరపున, నా యాక్టివ్ పీపుల్ తరపున, అంటే నా టీంలో యాక్టివ్ పీపుల్ తరపున వంద మందిని మేము కన్విన్స్ చేసేకపోతే ఇద్దరే జాయిన్ అయినారండి starting. Only two people will join. ఈ రోజు అది చేంజ్ అయ్యింది, అది ఫార్టీ పర్సెంట్. అదే వంద మందిని మీరు కన్విన్స్ చేస్తే దగ్గర దగ్గర నలభై మంది జాయిన్ అవుతారండి. మేము స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరే జాయిన్ అవుతున్నారు.
ఎస్ సార్, మీరు జాయిన్ అయినప్పుడు మీకు నిజంగా ప్రొడక్ట్స్ అప్పుడు ఎన్ని ఎన్ని అవైలబుల్ ఉండే సార్ మీరు జాయిన్ అయినప్పుడు?
ఒక నలభై ఐదు నుంచి యాభై ప్రోడక్ట్లోనే డిఎల్సిపి అనేది లేదు ఈ నాలుగు స్టేట్లలో. డిస్ట్రిబ్యూటర్ పాయింట్ అనేది లేదు ఈ నాలుగు స్టేట్లలో.
మరి మీకు ప్రొడక్ట్లు ఎలా సార్ మరి ఆ నలభై యాభై ప్రొడక్ట్?
అది చూడండి, నేను విజయవాడ పోయి బిజినెస్ డెవలప్ చేస్తున్నా, ఎక్కడ ప్రోడక్ట్ దొరకదు. ఆ ఎవరైతే డబ్బులు ఒక ఐదు వేలు ఆరు వేలు వాళ్ళని ఒప్పించి వాళ్ళకి బిజినెస్ గురించి స్ట్రాంగ్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళతో డబ్బులు కలెక్ట్ చేసి దాన్ని బ్యాంక్లో వాళ్ళ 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 అకౌ వాళ్ళు పోయి మన కంపెనీ అకౌంట్కి డిపాజిట్ చేయాలి. వాళ్ళ దొరకదు కంపెనీలో డిపాజిట్ చేపిస్తున్నాం బ్యాంక్కి. దానికి ఒక రిసిప్ట్ ఇస్తారు, చలాన్ వస్తుంది. మనం చలాన్ డబ్బులు కట్టినట్టు క్యాష్, ఆ చలాను ప్లస్ మన ఆర్డర్ ఫామ్ కంపెనీకి మెయిల్ చేయాలి. మెయిల్ చేస్తే ఒక వారానికి ఎయిట్ డేస్ ప్రోడక్ట్ మన కొరియర్లో వచ్చేది. టెన్ డేస్ కూడా అయ్యేది, ఫిఫ్టీన్ డేస్ కూడా అయ్యేది. దాంట్లో ఒకటి రెండు బాటిల్ డ్యామేజ్ అయ్యిండేది. అవి మేము చేయనిక డబ్బులు ఇచ్చి కొనిచ్చి ఆ వ్యక్తిని, అంటే బిగినర్లో వాళ్ళు దానికే డిమోటివేట్ అయిపోతున్నా, మాకు వద్దు మీరు ప్రోడక్ట్లు పగిలి ఉండండి. దాన్ని కూడా కొంతమంది కన్విన్స్ అవుతారు, కొంతమంది కన్విన్స్ అవుతారు. అవి కూడా చైనింగ్ డబ్బులు పెట్టి కొనిచ్చి నేను డెవలప్ చేసుకుంటాను.
Yes sir. So మరి అదేవిధంగా మీరు నిజంగా కనుక ఆ టైంలోని ప్రొడక్ట్స్ అందుబాటులో లేవు, సో జనాలు వినేవారు కాదు, కానీ బ్రాంచెస్ లేవు, కానీ మీటింగ్స్ ఏమైనా అవైలబుల్ అవైలబుల్ ఉండేవా సార్ మీకు?
సార్ మీటింగ్స్ మేమే చిన్న చిన్న మీటింగ్స్ మేమే చేస్తున్నాం. అప్పుడు స్ట్రెంగ్త్ ఉండిండ్లే, పెద్దగా స్ట్రెంగ్త్ ఉండిండ్లే. పది మందికి పదహైదు మందికి ఇరవై మందికి మేమే మీటింగ్లు చేస్తున్నాం.
Yes sir.
చిన్న చిన్న మీటింగ్లే చేసుకుంటున్నాం.
Yes sir. So మరి అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడైతే మొబైల్ యాప్ ఉంది, సో యాప్ ద్వారా అంతా అందరికీ తెలిసింది. ఆ సమయంలో మీకు ఇప్పుడు ప్రజెంట్ నెట్వర్క్ ఎంతమంది సార్ ఇప్పుడు ఉన్నది మీకు?
ఆ నెట్వర్క్ ఉండండి ఉండండి క్వశ్చన్ మీరు అడిగిన క్వశ్చన్లో ఇప్పుడే చెప్పేస్తాను. నెట్వర్క్
<laughs> చూడండి లీడర్స్, మరి సార్ నెట్వర్క్ ఎంత ఉందో ఆయనకి తెలియదు. రోజు నాకు తెలిసి వందలు
yes twenty three twenty three lakhs eight eighty three thousand eight hundred and eight people network మాది సైజ్.
ఇరవై ఇరవై మూడు లక్షల మంది జనాభా వచ్చారు. ఈ ఇరవై మూడు లక్షల మందిలో మీరు కష్టపడి,
ఎనభై మూడు వేలు ఎనభై మూడు వేలు ఇరవై మూడు లక్షల ఎనభై మూడు వేలు.
ఎస్ సార్, మరి ఇరవై మూడు లక్షల మందిలో మీరు ఎంతమందికి ప్లాన్ చెప్పి ఉండొచ్చు?
ఇప్పుడు ఉండే దాంట్లో మేము ప్లాన్ చేసి నిలబడి ఉండేది ఒక ఏడెనిమిది మంది ఉన్నారు. ఆ ఏడెనిమిది మంది మంచి వెల్ సెటిల్ అయి ఉన్నారు. మేము మేము ప్లాన్ చెప్పి చాలా మందికి చెప్పున్నాం, రెండు వందలు మూడు వందల మందికి ప్లాన్ చెప్పున్నాము.
Yes sir.
దాంట్లో నిలబడి ఉన్నారు ఒక ఏడెనిమిది మంది నిలబడి ఉన్నారు. మేము ప్లాన్ చెప్పింది మేము మా వల్ల కన్విన్స్ అయిన దాంట్లో ఒక ఐదారు మంది నిలబడి వాళ్ళంతా well settle, more than five lakhs ten lakhs earn చేస్తారు. నిలబడి ఉండే వాళ్ళందరూ బాగా బాగా సెటిల్ అయ్యిండారు, ఫైనాన్షియల్లీ గ్రో అయ్యిండారు.
Yes sir. So మరి ఇప్పుడు మీరు రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయ్యారు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. నిజంగా అప్పుడు వెస్టేజ్ చేయడం టఫా, ఇప్పుడు వెస్టేజ్ చేయడం టఫా?
అప్పుడు టఫ్ అండి, ఇప్పుడు ఈజీ. అప్పుడు టఫ్, అప్పుడు నెగిటివ్ ఓవర్ ఉండింది, కన్విన్సింగ్ పీపుల్ చాలా కన్విన్స్ అవుతా ఉండింది. కానీ ఇప్పుడు ఈజీ. ఎట్టంటే ఇప్పుడు మీకు రోల్ మోడల్ చాలా ఉండరు, పక్క పక్కలేనే ఉండరు. మీకు ఎగ్జాంపుల్ జనాలు పక్క పక్కలేనే ఉంటారు. మీకు జనాలు చెప్పొచ్చు అప్పుడు ఈజీ ఇప్పుడు కష్టం అనేసి. నో నో, ఇప్పుడు ఈజీ, అప్పుడు కష్టం, చాలా కష్టం.
ఇప్పుడు మాకు ఎగ్జాంపులే ఉండిండే, సిద్ధార్థ్ సింగ్ మంచి ఇన్కమ్ ఎత్తున్నాడు. నేను స్టార్ట్ చేసినప్పుడు ఆయనకి ten eleven lakhs twelve lakhs thirteen lakhs దాకా ఇన్కమ్ ఎత్తా ఉన్నాడు. కానీ ఆయన ఇక్కడ లేదు, ఆయన ఢిల్లీలో ఉన్నాడు. సుబ్బయ్య నాది జీరో, మేమంతా స్టార్ట్ చేసిన జీరోలని, ఆయన ఢిల్లీలో ఉన్నాడు. ఆయన ఇన్కమ్ స్టేట్మెంట్లు ఉంటున్నాయి. ఇప్పుడు మీరు వేసినారు కదా, మా స్టేట్మెంట్లు చూపించుకొని మేము ఎదిగినాం. మా దగ్గర రోల్ మోడల్స్ లేదు. ఇప్పుడు ఆంధ్రాలో సాహు గారు ఉన్నారు, విజయరాజు గారు ఉన్నారు, పెద్ద పెద్ద లీడర్లు చాలా మంది ఉన్నారు, మహేష్ మహేష్ గారు ఉన్నారు. ఇప్పుడు ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆంధ్రాలో, అబ్బద్దు ఎవరూ లేదు. ఈ రోజు ఈజీ అండి ఎదిగేది బిజినెస్.
మరి మీ అప్లైనర్స్ ఎక్కడో ఢిల్లీలో ఉన్నారు కదా సార్, మరి మీకు ఎప్పుడైనా అప్లైనర్ పక్కన లేరన్న ఫీలింగ్ ఏం రాలేదా?
లేదు లేదండి, రాలేదండి, రాలేదు. ఇది నా బిజినెస్ అని తీసుకున్నానండి నేను. అప్లైన్ దొరికితే సంతోషం, ఇది నా business, this my own business, నేను ఈ బిజినెస్ బాసు. కాబట్టి ఇక్కడ నాకు ఆ మైండ్ సెట్ ఆ ఇదే రాలేదు నాకు. అమర్ ఆలోచనే చేసుకోలేదు ఎప్పుడు, మేము అమర్ థింకింగ్ చేయలేదు. ఇది నా బిజినెస్, నేను డే వన్ నుంచి నా బిజినెస్గా తీసుకున్నాను.
Yes sir.
ఎక్కడన్నా వాళ్ళ అవసరం అయితే ఇన్వాల్వ్ చేస్తున్నాను నేను. వాళ్ళ అవసరం నాకు నా వల్ల కాదు, వాళ్ళ వాళ్ళు ఇన్వాల్వ్ చేయాలనేది ఇక్కడ చేస్తున్నాను. అట్లంతే ఏమి లే. అట్లా నేను ఇన్వాల్వ్ చేయాలనుకుంటే వాళ్ళు ఏబోతు నో అనలేదు. నాకు సిద్ధార్థ్ సింగ్ అడుగుతున్నాడు, ముజే బులావో యా మే ఆతా హూం, ఆప్ హిందీ మే బాత్ కర్కే ఇధర్ కోయి అంటే ఆయన వస్తే హిందీలో మాట్లాడుతుంది, ఎవరికి అర్థం కాదే, నువ్వు వాడే నేను చేసుకుంటాను అంట.
Yes sir.
ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని మీరు పిలిస్తే నేను వచ్చే రెడీగా ఉంటా, మీరు పిల్లలే నేను ఆరాంగా ఉంటా.
అవును సార్, అవును sir.
అదే మరి సిద్ధ ఆయన కూడా నన్ను అడిగినాడు, నేను వస్తాను కావాలంటే కొన్ని రోజులు అంటే నేను వద్దులే మేము చేసుకుని పోతాం అని చెప్పి.
Yes sir. So తొంభై ఒక్క రూపాయి వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ వేరు, కానీ ఇరవై రెండు లక్షలు వచ్చిన రోజు మీ ఫీలింగ్ ఏంటి సార్?
ఫుల్ హ్యాపీ అండి. నేను అంతంత ఎక్స్పెక్టే చేయలేదు. టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ దాకానే మన హైయెస్ట్ ఉండింది. ట్వంటీ టూ ల్యాక్స్ వచ్చినప్పుడు ఫుల్ హ్యాపీ, ఫ్యామిలీ అంతా ఫుల్ హ్యాపీ అయింది. హైయెస్ట్ ఇన్కమ్ వచ్చినప్పుడు highly happy.
Yes
Twenty two lakhs eighth pass ninth disconnect, ఏమో సన్న ఆలోచన ఇదే. మంత్లీ ఇన్కమ్, అది కూడా యాన్యువల్ ఇన్కమ్ కాదు, మంత్లీ ఇన్కమ్.
ఎస్ సార్. ఇప్పుడు ఫైనల్గా ఈరోజు మీరు వచ్చి అయితే ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాల పైన అవుతుంది. ఈ పది రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు అన్నీ చూశారు. ఇప్పుడు వెస్టేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే ఓకే, ఒకవేళ యూటిలైజ్ చేసుకోకపోతే ఇంకో ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ తర్వాత ఒకవేళ వెస్టేజ్లో చేయాలన్నా నెట్వర్క్లో చేయాలంటే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు ఇప్పుడు మిస్ చేసుకుంటే?
సార్ కండ్లలో రక్తం వస్తుందండి, నీళ్ళు రావు, కండ్లలో రక్తం వస్తుంది.
Yes sir.
Reason ఏమంటే రీజన్ ఏమంటే మనము ఒక అవకాశం దొరికింది. ఇప్పుడు నాకు కూడా నాకు ఒక అవకాశం నేనే మిస్ చేసిన, ఇంతకుముందుకు వేరే కంపెనీలో నేనే కొంచెం డైవర్ట్ అయిపోయినా. దాని తర్వాత చాలా ఫీల్ అయినాను, చాలా ఫీల్ అయింది. దానివల్ల నాకు వెస్టీజ్ దొరికినప్పుడు నేను నెగ్లెక్ట్ చేయలేదు. వెస్టీజ్ ఎంత కాంప్లికేటెడ్ వచ్చినా కూడా నేను వెస్టీజ్లో నెగిటివ్ మైండ్ రాలేదు నాకు. నాకు ఎన్నో ఛాలెంజెస్ వచ్చినాయి, నాకు కూడా వచ్చినాయి. నా మైండ్ నెగిటివ్ రాలే. ఏమంటే because of already నేను ఒక బ్యాడ్ నేను వదిలేసి తప్పు చేసిన అనే ఫీలింగ్ నాకు వచ్చింది. కాబట్టి ఇది ఎవరికైనా కూడా కానీ ఇప్పుడు మనం వెస్టీజ్లో సీరియస్గా మీరు కంట్రోల్ చేసి వదిలేస్తే మీ కళ్ళు నీళ్ళు రాదండి, రక్తం వస్తుంది.
Yes
in fact చెప్తున్నాను.
సో రీసెంట్గా మీరు నాకు ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మీరు ఒక పోస్ట్ చేశారు. సో లీడర్స్ అంటే తొంభై ఒక్క రూపాయి ఇన్కమ్ తీసుకున్నారు సారు.
అవును,
అండ్ అదే అంతే విధంగా చూసుకుంటే తర్వాత అదే ఇయర్లో సార్ ఒక మంచి చెక్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు అది కూడా షేర్ చేస్తున్నాను. సో ఆ ఇన్కమ్ తీసు అంటే ఇక్కడ మీ అందరూ చాలా అదృష్టవంతులు అనుకోవచ్చు లీడర్స్. మన కళ్ళ ముందు మన మెంటర్గా మన ప్లేనర్గా ఈరోజు సార్ నిజంగా ఇది షేర్ చేయడమే కాదు, సో ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక్కసారి చూడండి లీడర్స్, నేను షేర్ చేస్తున్నాను. ఓకే చూడండి, తొంభై ఒక్క రూపాయి ఎప్పుడు ఇది రెండు వేల జనవరి పన్నెండో తారీఖు రెండు వేల పన్నెండులో తొంభై ఒక్క రూపాయితో మనలాగే ఐడి వేసి వచ్చిన వ్యక్తి, బ్రాంచెస్ లేవు, నలభై ప్రోడక్ట్స్ మాత్రమే, అప్లైనర్స్ అందుబాటులో లేరు, మీటింగ్స్ అనేవి లేవు. ఇలాంటి సిచ్యువేషన్లో ఎంతో టఫ్ సిచ్యువేషన్లో వెస్టేలోకి వచ్చి ఈరోజు మన ముందు జూమ్లో మనకు గెస్ట్గా వస్తున్నారంటే జనవరిలో రెండు వేల పన్నెండు కరెక్ట్గా తొంభై ఒక్క రూపాయి, కానీ తర్వాత కరెక్ట్గా అక్టోబర్కి అంటే అక్టోబర్కే ఈ ఇన్కమ్ చూడండి ఒకసారి. ఆల్మోస్ట్ ఇక్కడ ఆ ఇన్కమ్ చూస్తే అర్థమవుతుంది, లక్ష రూపాయలు క్రాస్ అయిపోయారు. అంటే కేవలం ఈ అక్టోబర్ అంటే ఎన్ని నెలలు ఆలోచించండి, కరెక్ట్గా ఆలోచించండి. కేవలం అంత తక్కువ టైంలోనే వన్ లాక్ ఇన్కమ్. సార్ నిజంగా మీరు తొంభై ఒక్క రూపాయి వచ్చినప్పుడు అంత తొందరగా లక్ష రూపాయలు తీసుకుంటా అనుకున్నారా?
లేదండి, చా నమ్మకం వచ్చింది. ఆ బిజినెస్ మన మార్కెటింగ్ ప్లాను లీడర్స్తో, కంపెనీ మేనేజ్మెంట్తో, మన సీనియర్స్తో అంతా కలిసినప్పుడు వాళ్ళ ఇన్కమ్ గ్రోత్ అదంతా చూసినప్పుడు మాకు నమ్మకం వచ్చింది. సిక్స్ సెవెన్ మంత్స్లో ఒక వన్ ల్యాక్ క్రాస్ చేయొచ్చు అని అనిపించింది నాకు. అలానే వర్క్ చేసినాను. ఇప్పుడు నైన్త్ మంత్ నేను వర్క్ స్టార్ట్ ఫిబ్రవరిలో వర్క్ స్టార్ట్ చేసిన. February, March, April, May, June, July, August, September, October, ninth month అండి ఇన్కమ్ నాకు అక్టోబర్ ఇన్కమ్ రీచ్ అయ్యింది.
నైన్త్ మంత్లో తొమ్మిది నెలలకి తొమ్మిదో నెలలో సార్ తీసుకున్న ఇన్కమ్ లక్ష పదకొండు వేలు, అసలు పద లక్ష పదకొండు వేలు తీసుకున్నారు.
నైన్త్ మంత్ వర్క్ స్టార్ట్ చేసిన నైన్త్ మంత్. అవును
అంటే జస్ట్ నైన్ మంత్స్లో లక్ష పదకొండు వేలు.
అవును
సో మరి అలాగే చూసుకుంటే చూడండి లీడర్స్, అసలు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు కరెక్ట్గా ఎనిమిది సంవత్సరాల్లో ఇరవై రెండు లక్షలు వెళ్ళిపోయారు.
అవును అవును.
సో నిజంగా ఇది ఇది ఎవరికైనా చెప్తుంటే సార్ నిజంగా ఈ డబ్బులు నిజంగా వస్తున్నాయా ఇట్లా అని అడుగుతూ ఉంటారు.
దానికి మీకు ఇప్పుడు నేను నేను ఏ వాడు వాడతాను, ఎక్కడ కూడా మీటింగ్ లో నేను వాడేది అంతా రియల్ ఫ్యాక్ట్, ఎక్కడ అబద్ధాలు మనం వాడాల్సిన అవసరమే లేదు ఇక్కడ.
Yes sir, correct sir. So leaders చూడండి సార్, ఇప్పుడు కళ్ళ ముందు మనం ముందు మాట్లాడుతున్నారు. ఈరోజు తొంభై ఒక్క రూపాయి ఎక్కడా, ఈరోజు ఇరవై రెండు లక్షలు ఎక్కడా. సో ఈరోజు కారు ఫండ్ చూడండి ఎనభై వేలు, హౌస్ ఫండ్ లక్ష రూపాయలు, ట్రావెల్ ఫండ్ ఎనభై ఏడు వేలు. సార్ మీరు ఇప్పటి వరకు ఎన్ని ట్రిప్స్ ఉండొచ్చు అదర్ కంట్రీస్కి?
నేను ముప్పై నాలుగు సార్లు విదేశాలకు పోయినానండి. దాంట్లో ఇరవై నాలుగు కంట్రీస్ అండి. ఒక థాయిలాండ్కి మాత్రం ఆరు సార్లు పోయినాను.
ఎస్, మరి మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం రాలేదా సార్?
లాంగ్వేజ్ ప్రాబ్లం ఏముంది, ఎంజాయ్ చేసేకపోయింది ఇక్కడ. లాంగ్వేజ్ ప్రాబ్లం మనం ఎంజాయ్ చేయలేకపోతున్నాం, లాంగ్వేజ్ ప్రాబ్లం.
ఇప్పుడు మీరు ఎన్ని లాంగ్వేజ్లు మాట్లాడతారు?
నేను ఒక ఏడు లాంగ్వేజ్లు మాట్లాడుతుంది. అరబిక్ కూడా కొంచెం బాగా మాట్లాడుతుంది, అరబిక్ ఇప్పుడు తగ్గిపోయింది. ఏడు లాంగ్వేజ్లు మాట్లాడుతాను.
ఎస్, ఇంతకుముందు మీరు ఎప్పుడన్నా పాస్ట్ వెస్టేజ్కి ముందు ఏమైనా నెట్వర్క్ చేశారా?
ఒక కంపెనీలో తొమ్మిది సంవత్సరాలు చేసి నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్.
ఆ తొమ్మిది సంవత్సరాల్లో ఆ కంపెనీలో హైయెస్ట్ ఇన్కమ్ ఎంత ఉండాలి?
ఏముంటుంది, ఒక యాభై నాలుగు వేలు ఏమో highest income, fifty four thousand.
తొమ్మిది సంవత్సరాలు కష్టపడితే యాభై నాలుగు వేలకి రీచ్ అయ్యారు.
Yes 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 yes.
కేవలం ఎనిమిది సంవత్సరాల్లో ఇరవై రెండు లక్షలు వెస్టేజ్ ద్వారా తీసుకున్నారు. So really great sir. నిజంగా ఈరోజు మా నేను అడిగిన వెంటనే నో చెప్పకుండా మీరు వచ్చినందుకు ఒక ఎత్తు thank you so much. అయితే రెండోది ఏంటంటే ఈరోజు మీ అనుభవం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి మూడు వందల మంది వచ్చారు. మూడు వందల మంది జీవితాలకి ఒక మంచి ఎగ్జాంపుల్ పర్సన్గా ఈరోజు మీరు నాకు ఇచ్చారు. సో మీకు మన టీం అందరి తరపున thanks తెలియజేసుకుంటాను. సో ఒక కొంతమంది మీరు ఇచ్చిన సెషన్ మీద వాళ్ళ ఫీడ్బ్యాక్ని కూడా తెలుసుకుందాం సార్.